కొండా రెడ్డి బురుజు టా టాప్ ఇదే ఇదే ఫ్రెండ్స్. నేను టాప్కి వచ్చాను. టాప్లో చాలా ఆహ్లాదకరంగా ఉంది. టాప్ నుంచి టౌన్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదే టాప్ నుంచి టౌను. ఇదే కొండా రెడ్డి బురుజు. అది గూడెలు చాలా పెట్టారు, ఎందుకు పెట్టారో తెలియదు. చాలా అయితే చాలా ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్ దీని గురించి. హాయ్ ఫ్రెండ్స్, నేను కొండా రెడ్డి బురుజు లోపలికి వచ్చాను. చాలా బాగుంది ఇక్కడ, ఆహ్లాదకరంగా కోట. ప్రతి కోటకి ప్రతి దానికి ఒక గూడెం పెట్టారు. గూడెం లాగా ఉంది ఒక చిన్నది చూడండి గూడెం. ఇదే గూడెం పెట్టారు. నేను గూడెం లోపలికి వెళ్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ గూడెం లాగా ఉంది. ఇక్కడ చాలా గూడెలు ఉన్నాయి. ఒక పది మీటర్ మీటర్కి ఒక గూడెం ఉంది. మెట్లు అది బాగుంది. కొండా రెడ్డి బురుజు చల్లని గాలి వస్తుంది.